Hi friends, welcome to Nana cycle vlogs. Friends, ఢిల్లీలో నేను చూశాను కదా, అసలు ట్రాఫిక్ అనేది లేదు. మీరు ఏ టైంలో చూస్తే ట్రాఫిక్ అనేది ఉండదు అసలు. ఎందుకంటే అక్కడ ఒకవేళ మనం ఈ రోడ్ నుంచి రోడ్ వెళ్ళాలనుకోండి, చూడండి మొత్తం underground system, underground నుంచి అలా అలా వచ్చి మళ్ళీ అది ఎక్కేయచ్చు. యూటర్న్ కానీ లేదంటే సిగ్నల్స్ ఉంటాయి కదా, సిగ్నల్స్ దగ్గర కానీ మొత్తం అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెట్టారు. నాకు తెగ నచ్చింది అసలు. ఆ ట్రాఫిక్ అనేది లేదు ఇక్కడ. Okay, very good. చాలా బాగుంది, నీట్ రోడ్డు కూడా ఏమో నీట్గా క్లీన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఢిల్లీలో 3 హైవే చూడండి, ట్రిపుల్ వే.